మీ అందరికి ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ లాస్ట్ రెండు వారాలు నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోలేను. చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much. ముందుగా ఈ సినిమాలో పనిచేసిన యాక్టర్స్ అందరికీ thanks చెప్పాలి. రాజేంద్ర ప్రసాద్ గారు, జగపతి బాబు గారు, Sampath, and to my family, the wonderful star cast of Srimanthudu. Thank you so much అండి, thank you so much. ఈ సినిమాకి రెండో హీరో అనేది ఉంటే అది దేవీనే. నాకు నేను దేవితో కూడా చెప్పాను అది, అంటే ఆడియో అప్పుడు సెన్సేషనల్ ఆడియో ఇచ్చాడు, అది చెప్పడం అయిపోయింది. కానీ ఈ సినిమా తర్వాత దేవి చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ నా favourite. Thank you Devi, thank you so much. తర్వాత మా ప్రొడ్యూసర్స్ మైత్రి టీం, ఫస్ట్ సినిమానే శ్రీమంతుడు అంటే గొప్ప సినిమా చేశారు. ఇంకా శ్రీమంతుడు లాంటి గొప్ప సినిమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. తర్వాత మా సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ, దినేష్ మాస్టర్, రాజు సుందరం మాస్టర్, అన్నల రసు మాస్టర్ ఇక్కడ ఉన్నాడు. నేను ఫస్ట్ టైం చేశాను ఆయనతో ఫైట్లు. మామిడి తోటలో చేసిన ఫైట్ నా కెరీర్లోనే best fight. Thank you master, thank you so much. ఇంకా శ్రీమంతుడు నా కెరీర్లోనే చాలా క్రూషియల్ ఫిల్మ్, ఒక టర్నింగ్ పాయింట్. చాలా టెన్షన్ పడ్డాను రిలీజ్ ముందు, అంటే మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలో తెలియలేదు నాకు, ఏ మాట కమాట. సో చాలా ఇంపార్టెంట్ ఫిల్మ్ నాకు. దానికి నేను శివ గారికి thanks చెప్పడం అనేది చిన్న మాట. Thank you sir, I always be indebted to you. Thank you so much. కాకినాడలో ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడికి ఒంట్లో బాగాలేదు. శ్రీమంతుడు సినిమా చూసి నన్ను కలుస్తా అన్నాడంట. నిన్న కలిచాను, సినిమా చూశానండి, చాలా బాగుంది, it's marvellous అన్నాడు. ఇదే మాట, it's marvellous. లైఫ్లో బెస్ట్ కామన్ బెస్ట్ కాంప్లిమెంట్ అనేది ఏదైనా ఉంటే అది ఇదే. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you so much. నాన్నగారు అభిమానుల్లో గొప్పతనం ఏంటంటే సినిమా నచ్చకపోతే ఫస్ట్ తిట్టేది మీరే, కానీ ఆ సినిమా నచ్చితే దాన్ని ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ చేసేది కూడా మీరే. ఇలాంటి అభిమానులు నాకు ఉన్నందుకు చాలా చాలా ఆనందపడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది. మీ మీరు ఎప్పుడు ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం మ్యాక్సిమం ట్రై చేస్తాను. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నా దగ్గర ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.